నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేయడానికి లోకేశ్వరం మండలంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఆయన మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అని ప్రైవేటు మయం చేస్తుందని మంది పాడారు. చేతులు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరుతూ పిప్పిరి ఇరిగేషన్ని కంప్లీట్ చేశాం. ఆదిలాబాద్ నుండి ఆర్మూర్ వరకు రైల్వే లైన్ తీస్తామని అన్నారు. కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమని, 5 నెలల్లో కరెంటు ఫ్రీ, మహిళలకు bus free, gas cylinder free ఇస్తున్నాం, మహిళలకు వచ్చే రోజుల్లో డ్వాక్రా వడ్డీ లేని రుణాలు ఇస్తామని అన్నారు. బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తాను అని అన్నారు. ఇందులో మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి, ముధోల్ మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారి, కాంగ్రెస్ పార్టీ ముధోల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే నారాయణరావు పటేల్, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రేటు పెరుగుతుంది. ప్రతి మహిళకు అకౌంట్ లో 1,00,000 రూపాయలు సంవత్సరంలో పడతాయి. మరి అదేవిధంగా రైతన్నలకు 5 ఎకరాల ఉన్నోళ్ళకు ముందుగా ఇచ్చినాం, 10-15 ఎకరాల ఉన్నోళ్ళకు మరి నిన్న మొన్న వేసినాం, ఇంకా మిగిలింది వేస్తుంటే రోడ్లు కావాలన్నా, బడి కావాలన్నా, సీసీ రోడ్లైనా, పింఛన్లైనా, 100 రోజులైనా, 5 లక్షలతోటి ఇందిరమ్మ ఇల్లు అయినా మీకు ఇచ్చే బాధ్యత నాది. నేనే ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నా. నేను ఒక ఆడ కూతురును, మరి తను కూడా ఒక ఆడ కూతురు. మనల్ని నమ్ముకొని ఆమె టీచర్ నౌకరి కూడా రాజీనామా చేసి వచ్చింది. గట్టిగా పోరాడుతుందని బీజేపీ ప్రభుత్వం 50 కేసులు పెట్టింది ఒక ఆడ కూతురు మీద. ఆలోచించండి. ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా దయచేసి సాయంత్రం నుంచి ప్రతి ఇంటికి
ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా మంత్రివర్యులు కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా పాడి మిల్లర్లలో రైస్ మిల్లు దగ్గర తీసుకుపోయి కటింగ్ చేసేది లేదు. ఏమన్నా ఉంటే కొనుగోలు కాడ మంచి చెడు మాట్లాడాలి కానీ ఇష్టం వచ్చినట్టుగా లారీలలో తీసుకెళ్ళి కటింగ్ చేస్తూ ఉన్నట్టుగా కొంత మా దృష్టికి వస్తే దాన్ని కలెక్టర్లను అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా స్పందించి కటింగ్ అనేది లేదు. అదేవిధంగా నిన్న మొన్న కురిసినటువంటి వర్షాలతోటి ఎక్కడైనా ధాన్యం తడిసింటే ఆ ధాన్యం కూడా మరి మద్దతు ధరతోటే కొంటాం, ఏమి రైతులు ఆందోళన చెందకూడదని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి ఈ ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నాం. ఈ ప్రాంత అభివృద్ధి నా బాధ్యత. ఖచ్చితంగా ఒక ఆడబిడ్డ 75 ఏళ్ళ తర్వాత నిలబడ్డది. ఒక ఆడబిడ్డ.